హలో అండి, welcome back to my channel Gowthami vlogs. వీడియోలో vankaya aloo curry ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆలు ముక్కలను వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆలూని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పచ్చనిపప్పు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా మసాలా లేకుండా చేసుకుంటాం. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకొని టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కిలో వంకాయలు తీసుకున్న వంకాయల్ని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. టమాటా కుక్ అయిన తర్వాత వంకాయలను వేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి, లేదంటే వంకాయలకి ఉప్పు పట్టదు, టేస్ట్ బాగుండదు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి వంకాయ ఆల్మోస్ట్ కుక్ అయ్యేంత వరకు. ఆల్మోస్ట్ కుక్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టి ఇంకో 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడ కారం, ధనియా పౌడర్, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. పొడి వేసాక ఒక 5 నిమిషాల్లో ఆయిల్లోనే ఫ్రై చేస్తే ఏ కర్రీ అయినా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అయితే ఇక్కడ ముద్దగా చేస్తున్నా, మీకు గ్రేవీ కావాలి అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, పొటాటో కంప్లీట్గా కుక్ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన vankaya aloo curry రెడీ. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.